చాలా రేర్ కలర్ అండి. సో మీకు మెరూన్ కలర్ చూడండి, మెరూన్ కలర్ బార్డర్ పైట్ చెంగు ఇలా వచ్చింది. అండ్ శారీ మాత్రం క్రీమ్ కలర్, చాలామంది అడిగే కాంబినేషన్. సో మీకు ఇలాంటి కాంబినేషన్ కావాలంటే వీడియో చూస్తున్నప్పుడే మీరు ఖచ్చితంగా మాకు మెసేజ్ చేసి, మళ్ళీ చెప్తున్నానండి, ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్స్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, సొంత ప్రొడక్షన్ కాబట్టి మీకు ఇన్ని కలర్స్ ఇంత మంచి క్వాలిటీలో చూపిస్తున్నాము. అండ్ ఈ శారీ లుకింగ్ చూడండి ఎంత బాగుందో. సో ఇలాగా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు one side border pure Gadwal handloom cotton sarees చూపిపోతున్నాను. ఇవి పొంగల్ స్పెషల్గా. సో చాలామంది ఇప్పుడు మనకి ఫెస్టివల్ సీజన్స్కి, మ్యారేజ్ సీజన్స్కి గద్వాల్ శారీస్ కావాలని మెసేజెస్ చాలామంది చేస్తున్నారు. సో కంప్లీట్గా మీకు ఈ వీడియోలో వన్ సైడ్ బార్డర్ కలెక్షన్ చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు పొంగల్ స్పెషల్ కలెక్షన్ కింద మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్స్ అండి, Gadwal handloom cotton sarees with one side border. ఇందులో మీకు పైట్ చెంగు ఇలా వస్తుంది, రాయల్ బ్లూ కలర్లో బార్డర్ అండ్ పళ్ళు, అండ్ పైట్ చెంగు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. సో మొత్తం హెచ్ఎఫ్ జరీ కాంబినేషన్లో ఇలాగా. అండ్ శారీ వచ్చేటప్పటికి మీకు చూడండి, so brick colour, light brick colour, ఇటుకరాయి colour combination sari with మీకు శారీలో కనిపించేదంతా కూడా హెచ్ఎఫ్ జరీ. మీకు శారీలో బుటీస్ కూడా వస్తుందండి. చూడండి, ఇలాగ బుటీస్ అనేది మీకు హెచ్ఎఫ్ జరీ వస్తుంది ఇది కూడా. అండ్ బార్డర్స్ మాత్రం టూ బార్డర్స్, అంటే వన్ సైడ్ బార్డర్లో పైన బార్డర్ ఏమో ఇలాగ small border, bottom border temple border డిజైన్తో వస్తుంది. 5.50 meters with light weight ఉంటుంది. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో, ఇలాగా ఉంటుంది లుక్. గద్వాల్ శారీస్కి బ్లౌజెస్ రావు, వితౌట్ బ్లౌజెస్ ఈ శారీస్ వస్తున్నాయి. వీటిని ఇండియాలో ఎక్కడికైనా మేము షిఫ్ట్ చేస్తాం. Prices 2199 free shipping. And ఇందులో ఇంకొక beautiful colour cream colour combination వచ్చింది with light green colour border and పైచింగ్ కాంబినేషన్లో. వీడియోలో మీకు ఎక్కువ కలర్స్, ఎక్కువ డిజైన్స్ చూపిస్తానండి. ఈ వీడియోలో వచ్చేటప్పటికి ఇవి సంక్రాంతి స్పెషల్ కలెక్షన్స్ కింద. అండ్ ఈ శారీలో మీకు హెచ్ఎఫ్ జరీ గద్వాల్ బోర్డర్తో పాటు thread weave and temple border combination వస్తుంది. ఇది శారీలో మంచి లుక్ ఉంటుందండి. అండ్ శారీ అంతా కూడా చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా సో చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉందండి మీకు. ఈ శారీ లుక్ ఇలా ఉంటుంది. And sky blue colour with maroon colour border అండి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు ఏదైనా నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇవన్నీ కూడా 100 కౌంట్ ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ అండి.
అండ్ ఈ శారీ లుకింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ అండ్ శారీ కలర్స్తో పాటు బోర్డర్స్ కలర్స్ కూడా మీకు డిఫరెంట్గా చూపిస్తాను. అంటే chocolate borders, red borders, maroon borders, green, ఇలాగ డిఫరెంట్ బోర్డర్స్ కాంబినేషన్ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. క్లియర్గా వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు ఏ శారీ నచ్చితే అది ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇవి భావన హ్యాండ్లూమ్స్ ఓన్ ప్రొడక్షన్ కాబట్టి మీకు చాలా లో ప్రైజెస్లో ఇవి శారీస్ మేము పంపిస్తున్నామండి. అండ్ ఈ శారీస్లో కలర్స్ కూడా మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది స్టాక్ అనేది. అండ్ ఈ శారీ లుక్ మాత్రం ఇంత బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇందులో మీకు baby pink colour with royal blue colour border అండి. ఈ కలర్ కూడా బాగుంది. మీకు ఈ శారీలో ఎక్కడ కూడా క్వాలిటీ కాంప్రమైజ్ అవ్వమండి, బెస్ట్ అవుట్పుట్ మీకు వస్తుంది. లైక్ మీకు హెచ్ఎఫ్ జరీ కాంబినేషన్స్ చూసుకున్నా, కాటన్ చూసుకున్నా కానీ మీకు అల్టిమేట్ ప్రీమియం కలెక్షన్ అండి ఇవన్నీ కూడా. అండ్ ఇవి మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఇంత ధైర్యంగా చెప్తున్నాము. శారీస్ మాత్రం చాలా మంచి కాంబినేషన్స్ అండ్ క్వాలిటీతో వస్తున్నాయి. అండ్ ఈ శారీ మీకు చూస్తే మాత్రం లుకింగ్ ఇంత బ్యూటిఫుల్ ఉంటుంది. అండ్ ఈ శారీస్ మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్కే వస్తున్నాయి కాబట్టి మీరు ఈ శారీస్ గిఫ్టింగ్ పర్పస్ కూడా యూజ్ చేయొచ్చండి. లైక్ మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి మీరు గిఫ్ట్కి శారీస్ పంపాలనుకుంటున్నారు, గిఫ్ట్ కింద అనుకున్నా మాకు మెసేజ్ చేసి ఈ శారీస్ ఏవో మీరు ఆర్డర్ ప్లేస్ చేస్తే మేము పంపిస్తామండి. ప్రతి శారీ హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది, ఇంటి వద్దకి వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. అండ్ ఈ శారీ లుకింగ్ చూడండి, ఇలా వస్తుంది. అండ్ వీడియోలో కూడా నియర్లీ 35 కలర్స్ చూపిస్తున్నానండి. మీకు శారీస్ మొత్తం ఈ కలర్ రాలేదు ఈ వీడియోలో, ఈ కలర్ వస్తే బాగుంటుంది అనుకోవడానికి లేదు. ప్రతి కలర్ మీకైతే వీడియోలో అవైలబుల్ ఉంటుంది. క్లియర్గా చూడండి, చెక్ చేయండి, ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇవే కాదు, మా దగ్గర గద్వాల్లో 5 డిజైన్స్ ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. మీకు బుటీస్ వద్దు, చెక్స్ ప్యాటర్న్స్ కావాలన్నా మా దగ్గర ఉంటుందండి. బట్ ఈ శారీస్ అన్నీ one side border with buttis, without blouses, pure cotton handloom Gadwal sarees. And ఇంకొక బ్యూటిఫుల్ చాక్లెట్ కలర్ బోర్డర్ ఎంత బాగుందో చూడండి కాంబినేషన్. ఇలాంటి కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఇలాంటి కలర్స్ నచ్చి ఇవే అడగడం వలన ఫాస్ట్గా ఈ కలర్ అయిపోతుందండి. సో తర్వాత అడిగే వాళ్ళకి శారీ లేదని చెప్పాల్సి వస్తుంది. సో మీరు వీడియో చూస్తున్నప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. శారీ లుకింగ్ చూడండి ఎంత బాగుందో, with one side border combination ఇలా ఉంటుంది. అండ్ క్రీమ్ కలర్లోనే విత్ గ్రీన్ కలర్ బార్డర్లో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. క్రీమ్ కలర్ లైట్ కలర్స్ ఎక్కువ అడుగుతున్నారు. అండ్ మీకు బార్డర్ కూడా గ్రీన్ కలర్ వచ్చింది, చాలా రేర్ కాంబినేషన్ ఇది కూడా. అండ్ ఈ శారీ చూడండి, ప్రతి శారీ 5.5 మీటర్లు, 5.50 మీటర్స్ లెంత్ కన్ఫామ్ ఉంటుంది. అండ్ ఈ శారీ మీకు చూడండి లుకింగ్ ఇంత బాగుంటుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ షిప్పింగ్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. ప్రతి శారీ మీకు హోమ్ డెలివరీ ఉంటుంది. అండ్ ఈ శారీకి శారీ లుక్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. ఇవి one side border Gadwal sarees. మీకు ఒకవేళ చెక్స్లో కావాలన్నా, టూ సైడ్ బార్డర్స్ కావాలన్నా, ఆర్ మీకు మినీ గద్వాల్స్ కావాలన్నా గద్వాల్లో మా దగ్గర డిజైన్స్ ఉంటుంది. లాస్ట్ 2 డేస్ బ్యాక్ మీకు మినీ గద్వాల్ శారీస్ కూడా చూపించాను, చెక్ చేయండి, అవి కూడా చాలా బాగుంటాయి. అండ్ ఈ శారీ కాంబినేషన్ చూడండి, అండ్ ఇంత బాగుంటుందండి, చాలా బాగుంది ఈ కలర్ మాత్రం. అండ్ ఇందులోనే మీకు maroon colour border with navy blue, dark navy blue కలర్లో మీకు శారీ. ప్రతి శారీ రిచ్ పళ్ళు ఉంటుందండి ఖచ్చితంగా. అండ్ శారీ లుకింగ్ చూడండి, ఇందులో హైలైట్ మీకు అదేనండి, విత్ బుటీస్ వస్తుంది. బుటీస్ కూడా మీకు చాలా బాగుంటుంది, మంచి లుక్ వస్తుంది, పట్టు ఫీలింగ్ మీకు లుక్ అయితే కనిపిస్తుంది. ప్యూర్ కాటన్ శారీ, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ కాటన్ శారీస్. అండ్ ఇవన్నీ ఈ శారీ లుకింగ్ మాత్రం ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ అడ్రస్ని బట్టి, మీ లొకేషన్స్ని బట్టి మీకు డెలివరీ అనేది అవుతుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ మాత్రమే మా main priority. And sky blue colour with chocolate colour బార్డర్లో వచ్చింది. అండ్ ఈ శారీ చాలా మంచి లుకింగ్ ఉందండి, స్కై బ్లూ కలర్లో ఇలా వస్తుంది. అండ్ ఈ colour so dark green colour with light green colour border. And ఈ కాంబినేషన్ చూడండి ఈ శారీలో, సో ఇలా వచ్చింది. కలర్స్ మీరు చూస్తున్నారు కదా, సో రెగ్యులర్గా యూజ్ చేసే కలర్స్ కాకుండా డిఫరెంట్ కలర్స్ ఇందులో అవైలబుల్ ఉంది. మా ప్రొడక్షన్ కాబట్టి మీకు కలర్స్ ఎక్కువలో చూపిస్తున్నాం. అది కాక ఫెస్టివల్ సీజన్స్లో మాత్రం మేము మంచి కలెక్షన్ అవైలబుల్ ఉంటుందండి మీకు ఎప్పుడూ కూడా. ఇలా వస్తుంది ఈ శారీ. అండ్ ఎవరైతే గద్వాల్ శారీస్ కావాలి, సో ఇప్పుడున్న మ్యారేజ్ సీజన్స్ కానీ ఫెస్టివల్ సీజన్స్ కానీ గద్వాల్ శారీస్ కోసం చూస్తున్నట్టయితే మాత్రం ఈ వీడియో నేను మీకు సజెస్ట్ చేస్తానండి. ఖచ్చితంగా ఈ శారీస్ పర్చేస్ చేయండి, మీకు చాలా మంచి క్వాలిటీ ఉంటుంది శారీస్. ఒకవేళ మీకు వన్ సైడ్ బార్డర్ ఇష్టం లేదంటే టూ సైడ్స్ కూడా ఉంటుంది మా దగ్గర, బట్ వీడియోలో మీకు చూపించేది వన్ సైడ్ బార్డర్. కావాలంటే మాకు మెసేజ్ చేయండి, ఫొటోస్ పంపిస్తాం అవి కూడా. ఈ శారీ లుకింగ్ ఇలా వస్తుంది, 2199 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే రాయల్ బ్లూ కలర్ బార్డర్ అండి, బ్లూ కలర్ బార్డర్ విత్ మీకు మొత్తం టెంపుల్ బార్డర్ థ్రెడ్ వీవెన్ వస్తుంది మీకు బార్డర్లో చూపించినట్టుగా. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, పైన ఏమో మీకు small border, one side border combination ఇలా వస్తుంది శారీస్. అండ్ ఈ శారీ కాంబినేషన్ ఇలాగా ఓవరాల్ లుక్ చూపిస్తాను, ఇలా ఉంటుందండి. అండ్ ఈ శారీస్ మీకు లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయండి. బట్ ప్రతి శారీ మీకు కలర్ పోవడం అంటూ అసలు ఉండదండి. చాలామంది అడుగుతూ ఉంటారు కలర్స్ పోతాయని, ఏ శారీ కలర్ పోదండి. ఇవన్నీ కూడా ప్రీమియం హ్యాండ్లూమ్ కాటన్ శారీస్, మీకు కలర్ అంటూ పోవడం ఉండదు, గ్యారంటీ ఉంటుంది. అండ్ ఈ కాంబినేషన్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇవి కట్టుకుంటే లుకింగ్ బాగుంటుంది, ఇలా వస్తుంది. అండ్ ఈ కలెక్షన్ మీరు చూడాలనుకుంటే మా షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చండి. మా షాప్ లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట. సో అడ్రస్ వచ్చేసి మీకు Markandeya Nagar రామాలయం దగ్గర అండి. సో మీకు ఎనీ ఇన్ఫర్మేషన్, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా డిస్క్రిప్షన్లో Google Maps లింక్ కూడా ఉంది. మీకు మ్యాప్స్ ఓపెన్ అయ్యి డైరెక్ట్గా లింక్ చూపిస్తుంది, చెక్ చేయొచ్చు. లేదంటే మా వాట్సాప్కి మెసేజ్ చేస్తే మీకు ఇంకా క్లియర్గా మేము డీటెయిల్స్ అనేది చెప్తాం అడ్రస్ గురించి.
అండ్ లొకేషన్ మాత్రం చిలకలూరిపేట, పల్నాడు జిల్లా. నియర్ బై లొకేషన్స్లో మీరు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. శారీస్ కలెక్షన్స్ మాత్రం ప్రజెంట్ చాలా బాగుందండి. ఇలా ఉంటుంది ఈ శారీ. అండ్ ఇందులోనే మీకు green colour border sari with pink colour, చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. అండ్ గ్రీన్ కలర్లో వచ్చింది, అది కూడా పింక్ కలర్ కండి. చాలామంది అడుగుతూ ఉంటారు ఈ కాంబినేషన్ కూడా. సో ఇలా వస్తుంది శారీ. అండ్ ఓవరాల్ లుక్ చూపిస్తాను. 5.50 మీటర్స్ వితౌట్ బ్లౌజ్ ఇలా వస్తుంది sari look. And grey colour sari అండి. గ్రే కలర్ చాలామంది అడుగుతూ ఉంటారు, మాకు గ్రే కలర్ శారీ కావాలని. మీకు ఒకవేళ గ్రే కలర్ ఇష్టపడుతుంటే మాత్రం ఈ శారీ చెక్ చేయండి. Grey colour combination with maroon colour, pink colour అండి. మీకు కొంచెం డార్క్ పింక్ కలర్ బార్డర్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా ఇలాగా. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇలా ఉంటుంది. వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ మీకు ప్రతిసారి క్లియర్గా చూపిస్తున్నానండి. అంటే మీకు ఎనీ క్లియర్గా అర్థమవుతుంది వీడియోలోనే, మీకు కలర్స్ కానీ డిజైన్స్ అన్నీ అర్థమవుతుంది. ఇన్ కేస్ మీకు క్లారిటీ కావాలి, ఇంకా కలర్స్ అనేది క్లియర్గా అర్థం కావాలంటే మేము ఫొటోస్ పంపిస్తాము. స్క్రీన్ మీద ఉన్న మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ మళ్ళీ చెప్తున్నా అండి, ఇవన్నీ కూడా మీకు సంక్రాంతి స్పెషల్గా, పొంగల్ స్పెషల్ కలెక్షన్గా ఈ శారీస్ చూపిస్తున్నాము. అండ్ ఈ శారీకి మీకు sky blue colour combination with light green colour బోర్డర్లో ఇలా వచ్చింది ఈ శారీ. అండ్ ఈ శారీ లుక్ చూపిస్తాను. సో ఇలా వస్తుందండి. అండ్ చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలి, పేమెంట్ ఆప్షన్స్ ఏమిటని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ప్రెజెంట్ లేదండి. ఇలా ఈ శారీ వస్తుంది. ఈ కలర్ చాలా రేర్ కలర్ అండి. సో మీకు మెరూన్ కలర్ చూడండి, మెరూన్ కలర్ బార్డర్ పైట్ చెంగు ఇలా వచ్చింది. అండ్ శారీ మాత్రం క్రీమ్ కలర్, చాలామంది అడిగే కాంబినేషన్. సో మీకు ఇలాంటి కాంబినేషన్ కావాలంటే వీడియో చూస్తున్నప్పుడే మీరు ఖచ్చితంగా మాకు మెసేజ్ చేసి అడగండి స్టాక్ అనేది ఉందా అని. సో ఇలాంటి కలర్సే చాలా ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఈ శారీ లుకింగ్ చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది. అండ్ మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చింది, శారీస్ అని నచ్చుతున్నాయంటే మాత్రం ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా. అండ్ మీరు లైక్ చేస్తూ ఉంటే ఈ డిజైన్స్ మీకు నచ్చుతున్నాయని ఈసారి వీడియోలో ఇంకా ఎక్కువ కలర్స్ మేము చూపించగలం. ఆర్ కామెంట్ చేయండి మీకు ఏ కలర్స్ నచ్చాయి అనేది మీ కామెంట్ చేస్తే ఆ కలర్స్ కూడా మేము ఎక్కువ వేరే డిజైన్స్ కూడా చూపించగలం. సో మీరు ఇంటరాక్షన్ అయితేనే మాతోటి మేము ఎక్కువ డిజైన్స్ చూపించగలం. సో మీకు ఏ శారీస్ నచ్చినా, వీడియో నచ్చినా మాకైతే లైక్ చేసి కామెంట్ చేయండి. యూట్యూబ్ ఛానల్ మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అండ్ భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే చూపిస్తామండి. Only handloom cotton sarees, printed sections మాత్రమే భావన హ్యాండ్లూమ్స్లో ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. అండ్ ఈ శారీ కాంబినేషన్ లాగా అండ్ ఓవరాల్ లుక్ చూపిస్తాను, ఇలా ఉంటుందండి.
అండ్ ఇందులోనే మీకు స్కై బ్లూ కలర్ అండి. చాలామంది స్కై బ్లూ కలర్ ఇష్టపడతారు. అది కాక మీకు డార్క్ పింక్ కలర్ బార్డర్ వచ్చింది ఇందులో కూడా. మెయిన్గా ఈ శారీలో మీకు స్పెషల్ అట్రాక్షన్ విత్ బుటీస్ చూడండి, చాలా మంచి కాంబినేషన్స్తో బుటీస్, హెచ్ఎఫ్ జరీ కాంబినేషన్ వీవింగ్లోనే ఉంటుంది శారీలో అంతా కూడా. సో మీకు ఎక్కడా కూడా జరీ కాంబినేషన్ ఎక్కడా కూడా మీకు సో లో క్వాలిటీ అనేది ఉండదు. The best output మాత్రం మీకు రీచ్ అవుతుంది ఈ శారీస్ మాత్రం. అండ్ ఈ శారీకి లుకింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు light green combination with Komali pink colour అండి. కోమలి పింక్ కలర్ కాంబినేషన్ మీకు శారీ వస్తుంది. అండ్ ఈ శారీ చూడండి, చెప్పాను కదా మీకు 35 కలర్స్ చూపిస్తున్నాను వీడియోలో. ప్రతి కలర్ మ్యాక్సిమం మీకు అవైలబుల్ ఉంటుంది ఈ శారీస్లో మాత్రం. అండ్ ఈ శారీ లుకింగ్ చూడండి ఇలా వస్తుంది. Royal blue colour border with మీకు కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చింది శారీ మాత్రం. బ్రౌన్ షేడ్లో ఈ కలర్ కూడా బాగుంది. ఇవి అఫీషియల్గా ఉంటుంది, బ్రౌన్ షేడ్స్ అనేవి ఎక్కువగా కట్టుకుంటే అఫీషియల్ లుక్ వస్తుంది. అండ్ ఇవి ఫెస్టివల్ సీజన్స్కి మాత్రం చాలా బాగా లుక్ వస్తుందండి ఈ శారీస్. గద్వాల్ ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. అండ్ ఈ శారీకి మీకు ఓవరాల్ లుక్ చూపిస్తాను. ట్రెడిషనల్ గద్వాల్ శారీస్ ఇవి చాలా బాగుంటుంది ఫెస్టివల్స్కి మాత్రం. And green with pink colour border అండి. So green colour sari. And ఈ శారీకి కాంబినేషన్ చూడండి, సో ఇలా వస్తుంది. మీకు మళ్ళీ చెప్తున్నాను, మీకు వీడియోలో ఏ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలని అర్థం కాకపోయినా, లైక్ మీకు క్వాలిటీ అంటే ఏ కౌంట్లో వస్తుంది, ఫ్యాబ్రిక్ ఏమిటి, ఇలా ఎనీ ఇన్ఫర్మేషన్ మీకు కావాలన్నా మాకు మెసేజ్ చేస్తే మీకు ఇన్స్టంట్ రిప్లై ఇస్తాము. మీరు ఆ మెసేజెస్ అన్నీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. చాక్లెట్ కలర్ బార్డర్ అండి. అండ్ లైట్ మీకు బిస్కెట్ కలర్ షేడ్ వచ్చింది ఈ శారీ కూడా. సో మెయిన్గా రిచ్ పళ్ళు చెప్పాను కదా, ఎంత మంచి లుకింగ్ ఉందో చూడండి రిచ్ పళ్ళు కాంబినేషన్. అండ్ ఈ శారీకి విత్ బుటీస్ వస్తాయండి. ఈ శారీ ప్రతిదీ కూడా బుటీస్ మీకు ఖచ్చితంగా శారీలో ఉంటుంది వన్ సైడ్ బార్డర్లో. ఈ శారీ లుకింగ్ చూడండి. అండ్ ఓవరాల్ లుక్ చూపిస్తాను. ఈ శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. రాయల్ బ్లూ కలర్ బార్డర్ అండి, కొంచెం మస్టర్డ్ షేడ్ వచ్చింది. షేడ్ వచ్చేటప్పటికి royal blue colour border. And sari చూడండి, ప్రతి శారీ మాత్రం మీకు handloom cotton sari and 100 count fabric ఉంటుంది. అండ్ ఈ శారీ లుకింగ్ చూస్తే ఇలాగా. అండ్ మళ్ళీ చెప్తున్నానండి, ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్స్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, సొంత ప్రొడక్షన్ కాబట్టి మీకు ఇన్ని కలర్స్ ఇంత మంచి క్వాలిటీలో చూపిస్తున్నాము. అండ్ ఈ శారీ లుకింగ్ చూడండి ఎంత బాగుందో. సో ఇలాగా. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో మీకు డార్క్ పింక్ కలర్ బోర్డర్లో వచ్చింది. And emerald green colour sari. ఈ శారీ కాంబినేషన్ చూడండి, సో ఇలాగా. అండ్ ప్రతి శారీ మాత్రం మీకు లెంత్ కన్ఫామ్ ఉంటుందండి. లెంత్ చాలామంది అడుగుతున్నారు, మీకు హ్యాండ్లూమ్ శారీస్ అంటే కన్ఫామ్ 5.5 మీటర్లు ఖచ్చితంగా ఉంటుంది. అండ్ రాయల్ బ్లూ కలర్ బార్డర్లో ఇంకొక శారీ, ఇది కూడా light biscuit colour with temple border combination. And ఈ శారీ లుకింగ్ ఇలాగా. ఇవే కాదు, ఇంకా వేరే డిజైన్స్ గద్వాల్ శారీస్ కూడా ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అవి కూడా మీకు ఫొటోస్ పంపిస్తాం, మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోలో ఈ Pongal special, Sankranti special collection handloom Gadwal one side border cotton శారీస్లో మీరు చూస్తున్న last and beautiful colour dark pink colour border with sky blue colour sari. And ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం సో ఇలా వచ్చింది with one side border combination ఇవన్నీ కూడా. అండ్ వీటి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, 2199 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన Sankranti special Gadwal handloom cotton sarees మీకు నచ్చాయి అనుకుంటున్నాను. చాలామంది అడుగుతూ ఉన్నారు కదా, సో ఫైనల్లీ మీకు ఈ వీడియో చూపించాము. అండ్ మీకు కావాల్సిన శారీస్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. Thanks for watching.